தோற்க <laughs> గాంధీ కోసం పదమేరు ఇన్స్పెక్టర్ ఎస్ఐ వాళ్ళ సిబ్బంది ప్రత్యేకమైన సమాచారం ఇన్ఫర్మేషన్ ఎటువంటి డెవలప్ చేయడం డెవలప్ చేయడం జరిగింది అందులో భాగంగా నలుగురు వ్యక్తులు నరస్టయ్య జరిగింది రాజేంద్ర మోహన్ మంజునాథ మరి ఇంకో వాళ్ళ నేరుగు బాబా మొత్తం నలుగురు నరస్ట్రేయం జరిగింది ఈ రాజేంద్ర అనే వ్యక్తి విశాఖపట్నంపై చిత్రపల్లిలో వాళ్ళ దగ్గర నుంచి గాంజాపురం వచ్చి ఇక్కడ అమ్మి బిజినెస్ చేస్తున్నానని చెప్పి తెలిసింది మొత్తం తను ఎవరు అమ్మారు అట్లాగే దాన్ని ఎవరు వినియోగిస్తారు అంత డబ్బు దాకా కిందికి వెళ్ళి మొత్తం అందరినీ ఐడెంటిఫై చేసి కన్జూమర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చి మిగిలిన అందరినీ కూడా చట్టబాబు ఆశ్రయించుకున్నాం ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి నాలుగు కేజీల గాంజాను చేయడం జరిగింది దీనిపైన ఇంకా తదుపరి విచారణ ఎవరు గ్రౌండ్లో కూడా ఎక్కడి దగ్గర పడుతుందో అంతగా విచారణ పూర్తిగా కొంతసారి తెలియజేస్తున్నారు థ్యాంక్ ప్రత్యేక టీం అంటూ లేరు ఎవరికి వాళ్ళే గాంజా ఈజీ ఎండింగ్ అనుకోండి ఎవరికి వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటారు వైజాగ్ నుంచి తెచ్చుకుంటారు అక్కడ కూడా అసలు ఆ చిత్రపల్లిలో ఎవరు ఇంకా అక్కడ కూడా ఫ్రెండ్ బాడ్ బ్యాక్ కార్డు సార్ అన్నీ కూడా వెలిగించడానికి ప్రయత్నం చేస్తాము ఈ సమాచారాన్ని పూర్తిగా వేరే అందరితోనూ షేర్ చేసుకొని దీనికి ఎవరో అయితే ఇంకప్పుడు అందరినీ కూడా వెలిగించడానికి ప్రయత్నం చేస్తాము కదా మీకు కన్జ్యూమర్స్ ఎవరైతే ఐడెంటిఫై చేసి ఆ కన్జూమర్స్కు కౌన్సిలింగ్ ఇస్తాము కన్సూమర్ కు డిహైడ్రేషన్ సెంటర్స్కాన్ ఇంకో సెంటర్స్కాని పెట్టేసి ఆ అలవాటు మార్పించకపోతే ఇది అందరి సామాజిక బాధ్యత మీడియా ప్రెస్ పోలీస్ పబ్లిక్ ఈ ఈ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరూ దానిలో అవేర్నెస్ క్రియేట్ చేయకపోతే పోలీస్ పట్టుకోసీజ్ చేయొచ్చు బట్ కామన్ పబ్లిక్ పిల్లల మీద తల్లిదండ్రులు స్కూల్లో విద్యార్థులు హాస్టల్లో పిల్లల మీద వార్డర్స్ ఎవరికి వాళ్ళు కొద్దిగా వేగవాడస్ అందరూ ఐడెంటిఫై చేసి కరెక్ట్గా సమాచారం పెట్టుకొని కొంచెం కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టుకొని పెట్టుకుంటే డెఫినెట్గా దీన్ని అన్ని రౌండ్లో సక్సెస్ చేయడం జరిగింది డెఫినెట్గా మేమైతే ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో ఎవరైతే అమ్మే వాళ్ళు ఉన్నారో కూడా సరైన నిఘా పెట్టుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం